గర్భిణీ స్త్రీ రోజు తీసుకోవలసిన ఆహారం: ఉదయం లేవగానే ఒక కప్పు టీ, ఎండు రొట్టె ఒకటి లేదా ముడి అటుకులు. టీ అలవాటు ఉన్నట్టయితే టీ తీసుకోవాలి. ఉదయం తొమ్మిది గంటల లోపు ఉపాహారం గోధుమ రవ్వ ఉప్మా ఒక కప్పున్నర లేదా కిచిడి ఒక కప్పున్నర లేదా రొట్టెలు రెండు లేదా ఇడ్లీ నాలుగు లేదా దోశ మూడు లేదా అటుకులు అటుకుల ఉప్మా మొదలైనవి టిఫిన్ ఏదైనా తీసుకోవాలి. పాలు ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక గ్లాస్ అంటే రెండు రెండు వందల మిల్లీ లీటర్లు. ఒక ఉడకబెట్టిన గుడ్డు తీసుకోవాలి. మధ్యలో పదకొండు గంటలప్పుడు ఫ్రూట్స్ తీసుకోవాలి. అరటి పండు అయితే ఒకటి తీసుకోవాలి, లేదా ఇతర పండ్లు అయితే ఒక అరకప్పు తీసుకోవాలి. మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనం చేయాలి. అన్నం రెండు కప్పులు తీసుకున్నప్పుడు ఆకుకూర ఒక అరకప్పు, కూర ఒక అరకప్పు, పప్పు ఒక కప్పు తీసుకోవాలి. పెరుగు ఒక కప్పు తీసుకోవాలి. సాయంత్రం టీ అలవాటు ఉన్నట్టయితే టీతో పాటు ఉడికించిన వేరుశనగలు రెండు టేబుల్ స్పూన్లు లేదా గుగ్గిళ్ళు ఏమైనా స్నాక్స్ తీసుకోవాలి. రాత్రి భోజనంలో అన్నం రెండు కప్పులు అయితే కూర ఒక అరకప్పు, పప్పు ఒక కప్పు తీసుకోవాలి. పెరుగు ఒక కప్పు తీసుకోవాలి. నిద్రపోయే ముందు మజ్జిగ లేదా పాలు తా ఒక గ్లాస్ తాగాలి, రెండు వందల మిల్లీ లీటర్లు. కొలత ఒక కప్పు అంటే రెండు వందల మిల్లీ లీటర్లు. ఆహారాలు చిరుధాన్యాలలో పప్పులు అయితే.